ఇవాళ రాత్రి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే సీఎం చంద్రబాబు ఉండనున్నారు. విజయవాడలో సాధారణ పరిస్థితి వచ్చే వరకు కలెక్టరేట్లోనే ఉండాలని సీఎం చంద్రబాబు నిర్ణయించుకున్నారు. ఎప్పటికప్పుడు అధికారులతో చంద్రబాబు సమీక్ష జరుపుతున్నారు. విజయవాడలో సాధారణ పరిస్థితి వచ్చిన తర్వాతే తన నివాసానికి వెళతానని అధికారులతో చంద్రబాబు తెలిపారు.
ఇప్పుడు ఇప్పుడు తయారు చేసాను.
హిస్టారికల్ డేటాను బేస్ చేసుకుని తయారు చేసాం సార్. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనకి వరదలు
బేసికలీ ఆ ఫ్లడ్ వాల్యూమ్ బట్టి ఎక్కడ వా- ఎక్కడ వరకు వాటర్ వెళ్తుంది ఉంది.
అదే నేను అడిగేది హిస్టారికల్గా వచ్చిన దీంట్లో ఉన్నాయా లేదా అని.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
హిస్టారికల్ డేటా బేసిస్ మీదే ఆ మ్యాప్ తయారు చేశారు.
దాని బే- దాని బేస్ చేసుకుని తయారు చేసాం.
Two thousand nine eleven lakh hectares వచ్చే డేటా సార్ అది.
ఇప్పుడు highest
టూ థౌజండ్ నైన్లో మ్యాక్సిమం అది లెవెన్ ల్యాక్స్ వచ్చింది సార్. అది మీదకి ఇరిగేషన్ ఇచ్చారు. ఇచ్చిన మీద ఇప్పుడు సార్ చూసేది eight lakh two ninety four కదా సార్. టెన్ ల్యాక్ మారితే three hundred and thirty eight villages అవుతుంది సార్ అది.
ఇది మారుతుంది
సో అట్లా అది లెవెన్ ల్యాక్ వరకు మన దగ్గర పొజిషన్ ఉంది సార్.
హిస్టారిక్ ఇప్పుడు ఇప్పుడు తయారు చేశాను.
హిస్టారికల్ డేటాను బేస్ చేసుకుని తయారు చేసాం సార్. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనకి వరదలు
బేసికలీ ఆ ఫ్లడ్ వాల్యూమ్ బట్టి ఎక్కడ వా-
ఈరోజు రేపు నేను ఇక్కడనే ఉంటా. ఇక్కడి నుంచే నేను వస్తానే హోమ్ మినిస్టర్తో కూడా మాట్లాడాను, అమిత్ షా గారితో మాట్లాడాను, మొత్తం సిచ్యువేషన్ అంతా బ్రీఫ్ చేశాను. ఇమ్మీడియట్గా ఆయన హోమ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు. పది ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. పది ఎన్డీఆర్ఎఫ్ టీములు వస్తున్నాయి. ఈరోజు బై కొన్ని అయితే మిడ్ నైట్కి వస్తాయి. ఒక నాలుగు బోట్లు నాలుగు బోట్లు వస్తాయి. దగ్గర దగ్గర నాలుగు కలిపి ఒక ఇంకొక పక్కన రేపు ఆరు టీములు వస్తున్నాయి. అన్నీ కలిపి మనం చూస్తే ఒక నలభై బోట్లని ఒక పది ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. ఇవి కాకుండా ఒక ఆరు హెలికాప్టర్లు పంపిస్తున్నారు. ఒకవేళ హెలికాప్టర్లు కూడా వస్తే ఎక్కడికక్కడ ఎయిర్ లిఫ్టింగ్ చేయడం, ఫుడ్ ఇవన్నీ చేయడం, రెండోది ఎవరన్నా ఎవాక్యుయేషన్ చేయాల్సి వస్తే అర్జెంట్ అయితే వాళ్ళని కూడా తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాల్లో పెట్టడానికి ఉపయోగపడుతుంది.